శ్రీరామాయ నమః. పరమ పవిత్రమైనటువంటి భద్రాచల దివ్యక్షేత్రంలో రామచంద్రుడు కొలువైనటువంటి ఈ క్షేత్రంలో శ్రీనృసింహ సేవావాహినికి దొక్కినటువంటి విశేషమైనటువంటి అవకాశం వైకుంఠ ఏకాదశి ఉత్సవాలలో నాలుగవ అవతారమైనటువంటి నృసింహ అవతారానికి శ్రీనృసింహ సేవావాహిని ద్వారా ఉభయ కైంకర్యం చేసేటువంటి అద్భుతమైనటువంటి భాగ్యం మనందరికీ కూడా లభించింది. డిసెంబర్ 23వ తారీఖు రామచంద్రుడిని మనం ప్రత్యక్షంగా మన యొక్క సేవలతోటి స్వామి యొక్క పరిపూర్ణ అనుగ్రహాన్ని పొందేటువంటి విశేషమైనటువంటి రోజు. ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఉండేటువంటి నృసింహ భక్త కుటుంబం అందరూ కూడా ఆనాడు భద్రాచలానికి వచ్చి స్వామి యొక్క సేవలో ప్రత్యక్షంగా పాల్గొనడానికి అవకాశం ఉంది. అది కోలాటాలు కావచ్చు, భజన బృందాలు కావచ్చు, సేవా బృందాలు కావచ్చు, మనందరి భక్త కుటుంబంలో ఉండేటువంటి వాళ్ళు ఎవరైనా కూడా ఇక్కడ నుంచి ప్రత్యక్షంగా నృసింహ సేవావాహిని కార్యాలయం దగ్గర నుంచి మనం ప్రారంభమై రాముడి యొక్క దర్శనానికి వెళ్ళి అక్కడ స్వామి యొక్క ఉత్సవంతో పురవీధులలో కూడా విశేషంగా భగవన్నామ స్మరణ చేసుకుంటూ స్వామిని దర్శించుకునే అద్భుతమైనటువంటి భాగ్యం మనందరికీ ఉంది. ఖచ్చితంగా అవకాశం ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ డిసెంబర్ 23వ తారీఖు భద్రాచలానికి రండి. తప్పకుండా రామ కైంకర్యంలో, రాఘవ సింహుడి కైంకర్యంలో పాల్గొనండి. రాఘవ సింహుడి పరిపూర్ణ అనుగ్రహానికి పాత్రులు కండి. సర్వేజనా సుఖినో భవంతు.